Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మన కిట్టన్న బండి అప్పి అనమాట. ఇది దీనికి వచ్చేసి ఇది టీబీ బండి. దీనికి వచ్చేసి ఏంటంటే రన్నింగ్ లో పోతుంటే బాగా ఎత్తేస్తున్నా, స్ప్రింగ్ వేయాలని అని చెప్పిండు అనమాట. స్ప్రింగ్ అని చెప్తే మనం మార్కెట్లో కొత్త స్ప్రింగ్లు వచ్చినట్టు కొత్త మోడల్ స్ప్రింగ్లు అయితే ఈ స్ప్రింగ్లు అంటాయి. ఇవి వేద్దామని చెప్పేసి తీసుకొచ్చిండు. ఇవి ఎంత అయింది ఏంది అసలు ఇది వేస్తే ఎంత లోడ్ మోస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఈ స్ప్రింగ్లు ఓపెన్ చేసి ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు మీకు స్ప్రింగ్ ఓపెన్ చేసి చూపిస్తాండి. స్ప్రింగ్ పెట్టి ఇది వచ్చేసి సెట్ అనమాట. చూసారా, ఇది వచ్చేసి అప్పి సిటీకి, గ్రీవ్స్ వెహికల్కి, తర్వాత అప్పి సిఎన్జికి ఉందన్నమాట. కంపెనీ వెహికల్కి అనమాట ఇవి. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. స్ప్రింగ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. చూసారా ఎలా ఉంది అది స్టాండర్డ్గా. ఇది సేమ్ టు సేమ్ అని అప్పి చార్జ్ బెడ్ అక్కనే ఉందన్నమాట. ఈ మూల ఒకటి, మూల మాత్రం ఓకే. ఇప్పుడు దీన్ని ఎలా ఫిట్టింగ్ చేస్తారు ఏందనేది చూద్దరు. కానీ దీంతో పాటు ఏంటంటే లోపల రబ్బర్ అనేది ఉందన్నమాట. ఇందులో వచ్చేసి ఇవి పట్టీ లెక్క ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనం టైర్ బిగుతురు ఇవి ఎలా ఫిట్టింగ్ చేస్తా ఏందనేది చూడండి. తర్వాత వచ్చి లాస్ట్లో దీని కెపాసిటీ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఓకే, ఇవి బోల్ట్ ఫిట్టింగ్ అనమాట, లాక్ ఫిట్టింగ్. టైర్ ఓపెన్ చేయాలి. ఓకే, ఫస్ట్ రైట్ సైడ్ వచ్చేసి మనం టైర్ ఓపెన్ చేసిన అనమాట. లేపుదా ఇప్పుడు ఈ బోల్ట్ ఓపెన్ చేద్దాం షాక్ అప్ గేర్ది. ఓకే, షాక్ అప్ గేర్ బోల్ట్ వేయడం అయిపోయింది. ఇప్పుడు మనం ఈ యొక్క బెడ్ని రిమూవ్ చేసేద్దాం. ఓకే, బెడ్లు అనమాట. ఇప్పుడు మనం కొత్త స్ప్రింగులు ఫిట్టింగ్ చేద్దాం. చేసిరా. ఓకే ఫ్రెండ్స్, ఈ స్ప్రింగులతో పాటు ఏంటంటే ఇవి క్లాంప్లు వచ్చేసి షాక్ అప్ గేర్ అనేది హైటు రావడం కోసం అన్నమాట, ఎత్తు కోసం. ఇవి ఒక బుష్, రెండు బోల్డ్లు, టీవీఎస్ బోల్డ్ అనమాట. ఇవి ఇచ్చిండు మన వాళ్ళు మనకి. ఇటు రెండు బుష్ అటు ఒకటి. ఓకే, టీవీఎస్ కూడా 10.9 అనమాట కెపాసిటీ. ఓకే ఓకే ఫ్రెండ్స్, సెట్టింగు ఇలా అనమాట. ఓకే, ఇప్పుడు ఇదనమాట. ఏ మాత్రం గింత కూడా లూజ్ అనేది లేదనమాట, స్టాండర్డ్గా ఉంది. మనం మొన్నటిదాకా చూసిన స్ప్రింగ్లు ఏవైతే ఉన్నాయో బయట చాలా మంది నువ్వు చూసినాయి, చాలా మంది వేస్తుంటే ఇవి ఏంటంటే ఊగినే దిగిపోతున్నాయి అనమాట. ఎప్పుడైనా కానీ అలా దిగిపోవడం వల్ల ఏంటంటే ఎక్కువ హెవీ లోడ్ అనేది మోయదనమాట స్ప్రింగ్ అనేది. ఓకే, ఏంటంటే గ్రీజ్ పెట్టి ఈ యొక్క బుష్లు అనేది దించాలన్నమాట.
ఇప్పుడేగా spring. Okay friends, spring setting అయిపోయింది ఇందులో. ఇక మనం ఏదైతే పట్టి ఉందో అది పట్టి పెట్టేద్దాం. ఒక్కసారి బండి లేపుకోయా. ఓకే ఫ్రెండ్స్, ఇది సెట్టింగ్ అనమాట. ఇప్పుడు బోల్ట్ ఫిట్టింగ్ చేద్దాం. ఓకే రైట్, ఇప్పుడు 4 బోల్ట్ కూడా 2 బోల్ట్ కూడా టైట్ చేసేద్దాం. Okay friends, shock up spring setting okay, shock up setting okay. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉందన్నమాట. మనం దీన్ని దింపిగా టైర్ ఎక్కించేసి దీనికి దింపి అవతల సైడ్ సెట్ చేద్దాం. లెఫ్ట్ సైడ్ చూడండి ఎలా ఉందనేది. స్ప్రింగ్ మాత్రం ఎక్దమ్గా ఉందన్నమాట. షాక్ అప్ గేర్కి ఈ యొక్క పట్టీలు కూడా నెంబర్ 1 అనమాట. ఎందుకంటే ఈ పట్టీలు అనేది ఉండటం వల్ల ఏమైందంటే మనకి ఈ పట్టీ లేకపోతే స్ప్రింగ్ యొక్క టెంపర్కి షాక్ అప్ గేర్కి ఉండే పైన ఏదైతే ఈ యొక్క లేయర్లు ఉన్నాయో ఆ లేయర్లు అనేది ఇరిపోవడం జరిగింది అనమాట. కాబట్టి ఈ సిస్టమ్ పెట్టడం చాలా బాగుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బండి దింపేద్దాం. దింపనా. ఓకే, స్ప్రింగ్ పెట్టినాక హైట్ చూడండి, పర్ఫెక్ట్గా 4 ఏళ్ళు మాత్రం పడుతున్నాయి అనమాట. ఓకే, ఇప్పుడు అవతల సైడ్ కూడా వేసి చెక్ చేద్దాం. ఓకే, రెండో సైడ్ అనమాట, టైర్ కూడా వచ్చేసింది. Last bolt. Okay right. Okay, ఇది కూడా లెఫ్ట్ సైడ్. ఇప్పుడు బండి లేపనాయా. ఇప్పుడేగా క్లాంపులు అనమాట. Okay friends, left right రెండు కూడా స్ప్రింగ్లు సెట్టింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం బండి దింపి ఒకసారి ట్రైల్ చూద్దాం. ఓకే, బండి దింపేద్దాం. రైట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బండి ఒకసారి మనం స్టార్ట్ చేసి ట్రైల్ చూద్దాం, గుంటలలో పోదాం, ఎలా ఉంటుందనే చూద్దాం. ఓకే, ఏయ్ ఎక్కు.
టాప్ గేరు గుంటల్లో పోదాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఇటు సైడ్ గుంటలు చూడండి ఎలా ఉందనేది, ఆ గుంటల్లో మనం దింపుదాం. ఫ్రెండ్స్ ఇక్కడ గుంట చూడండి, ఇంత గుంటలో కూడా దిగినప్పుడు మనకి ఫీలింగ్ అనేది తెలియట్లేదు అనమాట దిగినట్టు.
కార్లో పోయినట్టు ఉందబ్బా. ఇట్లా అసలుకి.
రైట్ ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే స్ప్రింగుల్ సెట్టింగ్ చేయడం అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ బండికి మేము రన్నింగ్లో చూసారు కదా మీరు, పెద్ద పెద్ద గుంటల్లో మనం పోవడం జరిగింది అనమాట. ట్రైల్ అనేది నాకైతే బాగానే స్మూత్ అనిపించింది. ఇప్పుడు ఒకసారి మనం మన డాక్టర్ గారిని అడుగుదాం. మన డాక్టర్ గారిని ఎప్పుడైనా కానీ మనం ఎలాంటప్పుడు మన పక్కన పెట్టుకొని తీసుకెళ్తాం అనమాట. ఓకే డాక్టర్ గారు కొద్ది బయట రండి. ఓకే మనం డాక్టర్ గారు అనమాట మన పక్కన. డాక్టర్ గారు బండి ఎలా ఉంది?
చాలా బాగుంది. నాకైతే కార్లో పోతున్న ఫీలింగ్ వచ్చింది. ఎంత చాలా స్మూత్గా ఉంది.
స్మూత్ ఉందా?
గుంటల్లో కూడా అసలుకి గుంటలో పోయినట్టు లేదు. అదే ఏరే ఆటోలో పోయినప్పుడు అయితే గుంటలో పోయినప్పుడు మనకి ఎత్తేసినట్టు నడుములు పట్టినట్టు ఉండేది. కానీ అట్లేం లేదు, చాలా హ్యాపీగా ఉంది, చాలా స్మూత్గా పోయింది, చాలా బాగా నచ్చింది నాకైతే.
ఓకే ఫ్రెండ్స్, డాక్టర్ గారు తిరిగేది అసలు 90% ఎక్కువ కార్లలో అన్నమాట, కార్లలో లేదా మన బైక్లో. ఇప్పుడు ఏంటంటే మనోడు మన అప్పి బండికి స్వింగులు వేసి ఒకసారి ట్రైల్ వేపిస్తే ఎలా ఉంటుందని చెప్పి చెక్ చేస్తారా అని చెప్పి చెప్తే మన అప్పుడు వచ్చినమాట. దీనికి స్మూత్నెస్ మాత్రం చాలా బాగుందన్నమాట. స్వింగులు మంచి యాక్షన్ ఉంది దీనికి, చూసారుగా అటు ఇటు లెఫ్ట్ రైట్ వంగుతుంది. ఇంకోటి ఏంటంటే దీనికి ఉన్న స్వింగులు ఉన్న కొద్దిగా ఛార్జ్ బెడ్ అంతా ఉన్నా కానీ ఏంటంటే బాగా వంగిపోవడం అనేది లేదనమాట. మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే మనం స్వింగులు తీసుకొచ్చి చేసినప్పుడు వేరే కార్లు కానీ అవి కానీ తీసుకొచ్చి ఎక్కించినప్పుడు ఏంటంటే బెడ్ ఇలా ఇలా వంగిపోతాయి అనమాట. ఏది మనం ఇలా యాక్షన్ అనేది మరీ ఓవర్ అనేది వచ్చింది అనమాట. అలా ఓవర్ అనేది యాక్షన్ రావడం వల్ల మనం బండ్లు అనేది రన్నింగ్లో పోతుంటే కటింగ్ ఇచ్చినప్పుడు పడతాయి అనమాట. దీనికి ఏంటంటే అలా లేదనమాట. ఎందుకంటే స్వింగ్ ఎంత అంత ఉన్నా కానీ స్టాండర్డ్గా ఓవర్ థిక్నెస్ మందంగా బాగుందనమాట. దానివల్ల ఏంటంటే టెంపర్ గట్టిగా ఉండటం వల్ల మనకి బండి అనేది తిక్కలు తిక్కలు వరగటం వంగటం అనేది లేదనమాట. ఇప్పుడు నేను మామూలు రన్నింగ్లో వచ్చినప్పుడు చిన్న చిన్న జీరో కట్ అని మనం కామన్గా వేస్తాం అనమాట. చిన్న చిన్న కటింగ్లు అనేది ఇచ్చుకుంటూ వచ్చిన నాకు మామూలు బెడ్ల మీద ఉన్నట్టే ఉందన్నమాట. కటింగ్ అనేది కూడా మంచిగా అయిందన్నమాట. ఇంకోటి ఏంటంటే వరగటం అనేది ఓవర్ ఊగటం అనేది లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే స్ప్రింగులు ఫిట్టింగ్ ఇలా ఉందన్నమాట. దీని కెపాసిటీ వచ్చేసి ఈ యొక్క స్ప్రింగుల కెపాసిటీ, స్ప్రింగులు వేసినప్పుడు మనం ఎంతమందిని ఎక్కించవచ్చు అని చెప్పేసి మాట్లాడుకుంటే ఇందులో వచ్చేసి ఇక్కడ మెన్షన్ చేసిందనమాట. ఇక్కడ వచ్చేసి 10 నుండి 25 మందిని ఎక్కించవచ్చు అని చెప్పేసి ఉందన్నమాట ఇక్కడ. ఇంకోటి ఏంటంటే దీని యొక్క రేటు కూడా మీరు చూసుకుంటే 3,799 రూపాయలు ఉంది. డైలీ కస్టమర్ కాబట్టి కొద్దిగా డిస్కౌంట్ అనేది ఇప్పించడం జరిగింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే స్ప్రింగులు ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మనం ఎలాంటి స్ప్రింగులు వేయించినప్పుడు మెయిన్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే నిమ్మలంగా తోలుకునే వాళ్ళకైతే ఈ స్ప్రింగులు అనేది బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనోడు ఏంటంటే ఎప్పుడు డైలీ నిమ్మలంగా తోలుతారు, ప్లస్ బండి అనేది ఏంటంటే సింగిల్ హ్యాండ్ ప్లస్ నీటు తోలుడు కాబట్టి మంచిగా మెయింటైన్ చేసాడు కాబట్టి ఎప్పుడైనా ఎలాంటి స్ప్రింగ్లు ఉన్నప్పుడు కోతి కోతి తోలడం అనేది ఉండకూడదు అనమాట. మంచిగా నిమ్మలంగా తోలుకొని పిచ్చి పిచ్చి కటింగ్ లేకుండా మామూలు పోతే ఎలాంటి స్ప్రింగ్లు ఉన్నా వెహికల్ ఏ వెహికల్కి అయినా కానీ బాగుంటుంది అనమాట. స్పీడ్గా రన్నింగ్లో పోయి మనం 60, 50, 60 స్పీడ్లో పోయి కటింగ్ ఇద్దామంటే కొన్ని బండ్లు ఏంటంటే పడతాయి అనమాట. అంటే అన్ని తిక్కల తిక్కల కటింగ్ ఇస్తే మాత్రం కంపల్సరీ పడతాయి. లైట్ యావరేజ్ కటింగ్ అయితే 20-30 స్పీడ్లో కటింగ్ ఇస్తే ఏం కాదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.